హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జుట్టు రాలిపోయిన జుట్టు పెరగటం అనేది నిజంగా చాలా challenge అని చెప్పుకోవాలి. చాలామంది కూడా వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మనం కొంచెం లావుగా కనిపిస్తే లేనిపోని రోగాలన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో కాబట్టి లావు అవ్వకుండా ఉండాలి. సో హెల్త్ ప్రాబ్లమ్స్ మనం కొని తెచ్చుకోకూడదు అన్నట్టు లావు తగ్గడానికి చాలా ప్రయత్నాలు చేస్తాం. అదేవిధంగా జుట్టు రాలిపోతుందని చెప్పేసి మనం అలాగే కూర్చుంటే మన జుట్టు కూడా పెరగదనమాట అండి. సో జుట్టుకు కావాల్సిన ప్రోటీన్స్ కానీ న్యూట్రిషన్ కానీ అన్నీ కూడా ఓపికగా మనం చేస్తూ ఉంటే డెఫినెట్గా hair అనేది పెరుగుతుంది. అయితే ఇది ఇక్కడ చాలా ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. అదే ఛాలెంజ్గా కూడా మనం తీసుకోవాలన్నమాట. సో ఎందుకంటే అంత కష్టపడాలా అని అనుకుంటారు. సో అంత కష్టపడటం లేదు, కొంచెం సమయం కేటాయించి మనం కేర్ తీసుకుంటే కనుక రాలిపోయిన ప్రతి వెంట్రుక కూడా తిరిగి మళ్ళీ వస్తుందండి, తిరిగి గ్రోత్ అవుతుందన్నమాట. ఇది మాత్రం నేను challenge చేసి చెప్తున్నాను. అంటే నిజంగా కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లేదంటే ఊడిపోయింది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా వదిలేసామంటే ఎంత పెద్ద జుట్టు అయినా సరే చివరికి చిన్న పిల్లకైపోతుంది అనమాట. సో కాబట్టి ఎప్పుడైనా సరే మనకి సహనం, ఓపిక అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈరోజు ప్యాక్ వచ్చేసి protein ప్యాక్ అండి. సో protein ప్యాక్ అంటే ప్యాక్లో ఎన్ని రకాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు అని అనుకోవచ్చు. ఉన్నాయండి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రోటీన్ అనేది జుట్టుకి చాలా అవసరం అనమాట. ఎప్పుడైతే ప్రోటీన్ లేకుండా జుట్టు అనేది ఉంటుందో, సో hair కి కావాల్సినంత ప్రోటీన్ అందకుండా hair అనేది వీక్ అయిపోతుంది. ప్రతి వెంట్రుక కూడా వీక్ అయిపోతుంది. సో ఎలాగంటే మనకు ఒక వెంట్రుక తీసుకుని చూసినట్లయితే కనుక జుట్టు కుదురు నుంచి చివరి వరకు కూడా అది ఈక్వల్గా ఉండదన్నమాట. సో ఒక్కొక్క చోట కొంచెం లావుగా ఉంటుంది, ఒక్కొక్క చోట ఏమవుతుందంటే వీక్ అయిపోయి సన్నగా అయిపోయి దువ్వేటప్పుడు ఆ సన్నగా ఉన్న చోట తెగిపోతూ ఉంటుంది అనమాట. సో అలాగా మనకి జుట్టుకి కావాల్సినంత న్యూట్రిషన్ కానీ ప్రోటీన్ కానీ అందకపోవడం వల్ల జుట్టు అంతా కూడా ఈ వీక్ అయిపోయి రాలిపోతూ ఉంటుంది. సో అలాగా అండ్ స్ప్లిట్ హ్యాండ్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలా జుట్టు వీక్ అవ్వకుండా, తెగిపోకుండా, జుట్టు బలంగా ఉండడానికి, పెరగడానికి, అలాగే స్ప్లిట్ హ్యాండ్స్ లేకుండా ఉండడానికి ఈరోజు protein ప్యాక్ అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. అసలు మిస్ అవ్వకుండా చాలా అంటే చాలా సింపుల్. మన ఛానల్లో సింపుల్గానే చెప్తాను అనమాట. సో అన్నీ కొని తెచ్చేసుకుని సో వేసుకుని ఎంత టైం ప్రాసెస్ అయితే నేను చెప్పనండి. సో ప్లీజ్ అలాగని పని చేయవా అంటే డెఫినెట్గా పని చేయవు అన్నదానికి ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూస్తే కనుక నా hair ఎంత గ్రోత్ అయ్యింది అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి.
ఇక్కడ ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఆ గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టండి. ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి రైస్ బియ్య పిండి అండి. ఈ బియ్య పిండిలో చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి, అమైనో యాసిడ్స్ ఉంటాయండి. బియ్య పిండి కానీ, బియ్యం కానీ, లేదంటే గింజి కానీ, బియ్యం వాటర్ కానీ జుట్టుకు పెట్టుకుంటే నిజంగా hair అనేది 1 మంత్లో ఖచ్చితంగా hair growth అవుతుందన్నమాట అండి. సో ఈ యొక్క బియ్యం పిండి ఇప్పుడు నేను యూజ్ చేయడం వల్ల మీ hair కి, జుట్టు కుదులకి బలంగా ఉంటుంది. జుట్టు అనేది చాలా స్మూత్గా కూడా మెరుస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కొంచెం వాటర్ వేడవ్వకుండానే కొంచెం చల్లగా ఉన్నప్పుడే 2 స్పూన్ల వరకు రైస్ పిండి, బియ్యం పిండి అనేది ఇందులో కలిపేసేయండి. బాగా కలవాలి, ఎందుకంటే వేడిగా అయిపోయిన తర్వాత కలిపినట్లయితే మనం వేసుకున్న బియ్యం పిండి ఇందులో ఉండలు కట్టేస్తూ ఉంటుంది, నో యూస్ అనమాట. లేదంటే మీరు ముందుగానే వాటర్లో బాగా కలిపేసి అప్పుడు స్టవ్ మీద పెట్టుకోండి. సో ఇది మాత్రం మీరు కొంచెం గమనించుకోండి. సో ఇలాగే ఇది బాయిల్ చేయాలండి. ఇది మనకి చక్కగా ఒక థిక్ స్మూత్ క్రీమీ స్ట్రక్చర్లో వచ్చే వరకు మనం దీన్ని వెయిట్ చేయాలన్నమాట. సో ఈ యొక్క రైస్ పిండి అనేది మన జుట్టుకి క్రీమ్ అనేది పెట్టుకోవడం వల్ల జుట్టుకి అదనంగా మెరుపు వస్తుంది. ప్రతి వెంట్రుక కూడా చక్కగా ఎక్కడా కూడా వీక్ అవ్వకుండా ప్రతి వెంట్రుక షైనీగా, స్మూత్గా, సిల్కీగా ఉండడానికి ఉంటుంది. చాలామందికి జుట్టు అనేది గడ్డిలాగా అయిపోతూ ఉంటుందండి. అలాగే స్ప్లిట్ హ్యాండ్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో అందంగా ఉంటుంది. సో అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ protein pack యూజ్ చేయండి. అలాగే జుట్టు కూడా పెరుగుతుందండి. జుట్టు కుదుళ్ళు బలహీన పడకుండా ఉండి జుట్టు పెరగడానికి కూడా ఈ ప్యాక్ చాలా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు కొంచెం దగ్గర పడింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని తెచ్చుకుని పక్కన పెట్టుకుందాం. చల్లారనివ్వాలి దీన్ని పూర్తిగా మనం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో మనం కోడిగుడ్డు వేసుకోవాలి. ఈ కోడిగుడ్డు వచ్చేసి ప్రోటీన్ అండి. చాలా hair కి చాలా చాలా అవసరం. వీక్ అయిపోతున్న జుట్టు, హెయిర్ ఫాల్ అయిపోతున్న వాళ్ళకి ఈ యొక్క గుడ్డు ప్యాక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతిసారి సో మీరు కాకపోయినా అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా సరే మీరు పెట్టుకోవడానికి ట్రై చేశారంటే, ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మీ జుట్టులో నిజంగా మార్పు ఏంటి, ఏం జరిగింది అనేది మీరే గమనించవచ్చు. ఎందుకంటే స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, hair అనేది ఎక్కడ డ్యామేజ్ అవ్వదు, గడ్డిలాగా ఉన్న hair ఫ్రీజీగా, సో పొడిబారిపోయి ఉన్న hair కూడా చాలా స్మూత్గా సిల్కీగా మెరుస్తూ ఉంటుంది అనమాట. సో అదేవిధంగా స్ప్లిట్ హ్యాండ్స్ కూడా అస్సలు ఉండవు అనమాట అండి. చాలామందికి స్మెల్ వస్తుంది, మాకు ఇష్టం ఉండదు అనుకుంటారు. ఇందులో స్మెల్ వచ్చి ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళు రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటే టీ ట్రీ ఆయిల్ కానీ రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ వేయండి. ఒక 3 చుక్కలు వేసి కలిపి పెట్టుకుంటే కనుక మీకు ఆ స్మెల్ కూడా ఉండదన్నమాట. సో ఇప్పుడు మనం ఒక గుడ్డ తీసుకుని అందులో వేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం చల్లారినటువంటి బియ్య పిండి క్రీమ్ని అందులో వేసేయాలి. అందులో వేసేసి బాగా కలపండి. ఇవి వేడిగున్న క్రీమ్ వేసినట్లయితే అక్కడ మనకి ఒక తినడానికి ఒక కేక్ లాగా అయిపోద్ది అనమాట. సో ఆ పని మాత్రం చేయొద్దు, ఎందుకంటే గుడ్డుకి వేడి తగిలిన వెంటనే అది ఏమవుతుందంటే గడ్డ కట్టేస్తుంది కదా. సో అలా కాకుండా మనం ఇలా కొంచెం కూల్ అయిన తర్వాత పిండి ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మనం ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇందులో మనం ఆముదం, మీరు మనకి మెడికల్ స్టోర్లో కానీ లేదంటే సూపర్ మార్కెట్లో కూడా ఆముదం అనేది అవైలబుల్గా ఉంటుందండి. ఆముదాన్ని ఒక్క స్పూన్ వరకు వేసి బాగా కలిపేసేయండి. ఆముదం అనేది జుట్టు కుదుల్ని బలపడటానికి, జుట్టు బాగా పొడవుగా పెరగటానికి, అలాగే జుట్టు అనేది చాలా నల్లగా పెరగటానికి కూడా ఈ యొక్క ఆముదం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత మీ hair మీద పెట్టేసుకోండి. వారానికి 2 సార్లు పెట్టేయండి. డ్రై hair మీద అయినా పర్లేదు, ఆయిల్ hair మీద అయినా పర్లేదు. రెడీ అయిన తర్వాత ఆయిల్ hair మీద అయినా పర్లేదు, డ్రై hair మీద అయినా పర్లేదండి. ఎందుకంటే డ్రై hair మీద పెట్టుకున్నా సరే మీకు hair అనేది ఎక్కడ కూడా తెగిపోకుండా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అందుకే నేను ఆయిల్ hair, డ్రై hair అని చెప్పాను. సో ఆయిల్ మీద పెట్టుకునే ప్యాక్స్ అనేవి సపరేట్గా ఉంటాయి, డ్రై hair మీద పెట్టుకునే ప్యాక్స్ అనేవి సపరేట్గా ఉంటాయండి. సో ఏది పడితే అలా మనం దేనికి పడితే దానికి మనం పెట్టకూడదండి. సో అందుకనే నేను మీకు ప్రతి వీడియో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇలాగ మీరు hair కి పెట్టేసుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ వదిలేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. ఇది నేను హెడ్ బాత్ చేసిన తర్వాత నా hair అనమాట. ఎక్కడా కూడా ఒక స్ప్లిట్ ఎండ్స్ కానీ, డ్యామేజ్ hair కానీ, సో డ్రై hair కానీ ఉండదనమాట. సో ఒక్క వాష్లోనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you, thanks for watching అండి. బాయ్.